రాష్ట్ర అభివృద్ధిని ఇరవై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వెనక్కు నెట్టేశారని, ఇప్పుడు మళ్లీ టూ పాయింట్ ఓతో వస్తున్నామంటే రాష్ట్ర ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారని Tirupati జనసేన పార్టీ నేత కిరణ్ రాయల్ అన్నారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో చిట్టిరెడ్డి టూ పాయింట్ ఓ అనే పోస్టర్ను ఆవిష్కరించి two point O utter flop సినిమాని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని, ఇప్పటికే కేంద్రం ఆంధ్ర రాష్ట్రంపై శ్రద్ధ చూపి పలు ప్రాజెక్టులకు ఆమోదం తెలపడమే కాకుండా రాష్ట్రానికి కావలసిన నిధులను సమకూరుస్తుందని గుర్తు చేశారు. ప్రధాని మోదీ సహకారంతో C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లు రాష్ట్రంలో అభివృద్ధికి పెద్దపీట వేస్తూ మరో పది సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే ఏపీలో కొనసాగుతుందని కిరణ్ జోస్యం చెప్పారు. మీడియా సమావేశంలో హేమకుమార్, మనోజ్, కిషోర్, హేమంత్, సాయిదేవ్, ఆది, సాయి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అభిమానించారు, ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళా టూ పాయింట్ ఓతో వస్తాడంట. ఈయన టూ పాయింట్ ఓతో కాదు, ఫైవ్ పాయింట్ ఓతో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. వన్ పాయింట్ ఓలో బాబాయ్ వేసేశారు, టూ పాయింట్ ఓలో ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మ తల్లి, విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకుని పడుకోండి. ఈయన టూ పాయింట్ ఓలో వస్తున్నాడంట. ఏ స్పీడ్ లో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు, ఏం వాడుకుంటాడో తెలియదు. టూ పాయింట్ ఓలో అయినా చాలా వేగంగా వస్తాయి. ఈసారి కార్యకర్తలను చూసుకుంటాడంట, కార్యకర్తలను వేసేయకుండా చూసుకోండి.